ఆహా, చాలా చక్కగా చెప్పితివయ్యా. సొమ్మి ఎదలసిన వాడు నీవు తొందర పడకపోగా పుచ్చుకునవలసిన నన్ను కూడా తొందర పడవలదు తొందర పడవలదు అని నీతులు చెప్పుతున్నావే. నీతులు బాగు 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 బాగు. అన్నిటికీ కాలు చాచి నీకేమి తొందరయ్యా? పుట్టెడు అప్పుదోడు తలబూగితివి రాజా, పుట్టెడు అప్పుదోడు తలబూగితివి, ఇంకొక పుట్టెడైనని పొద్దున దొంగబెందయును. ప్రొద్దున నీ ముఖమెంత చూచినను పుట్టదు అందము. ఉడికిపోకైకేమిటి, ఉడికిపోకైకేమిటి దీపముండగా నెట్టన కచ్చబెట్టుకొన నేలకపోయ గురుండు వెర్రియై పుట్టెడు అప్పుదోడ తల ముంగితివి.
అయ్యా, నిష్ఠురపు మాటలు ఆడకమయ్యా, నిష్ఠురపు మాటలు ఆడకము.
ఏమి ఏమేమి మాకు రావలసిన సొమ్ము మేమడుగుట నీకు నిష్ఠూరమా? రాజా, నీ వడుగుకొన్న నెల దినములు అవి ఈ రోజుతోనే సంపూర్ణముగా తీరిపోవుచున్నవయ్యా. ఎంత దొనక నీవిచ్చినది ఒక్క కాసైనను లేనే లేదు. ఇంకా నీవిచ్చదవని ఇంకా నీవిచ్చదవని మా చెట్టు నమ్మకముండునయ్యా. ఇప్పుడు మాత్రము ఏ నీలం అవరింతు మా రుణము. రాజా, ఏ నీలం అవరింతు మా గొప్ప గోడియ ఎంత కూడా లేదు, ఏ నీలం సవరింతు మా రుణము. ఏమిటి కింద పంపెదవు పొంగి నీకు ఏనాటి బాకీల నడిను కొట్టువాడవడు. చిత్తం నీకు మా చుట్టం రాజా, చిత్తం నీకు మా చుట్టూ పత్రాల సాక్ష్యములో పత్రాల సాక్ష్యముల పత్రాల సాక్ష్యముల విను బలిమి మీద రక్త కీర్తి
అయ్యా
రాజా. ఆ ఆ ఆ
అయ్యా, పత్రములో సాక్ష్యములు కావాలయ్యా?
ఏమి చేయమందువు?
నిత్యస్థిరమైన నా వాక్కులకు అన్యథాత్వము ఎప్పటికీ సంభవింపదు కదయ్యా.
సంభవింపగా ఎప్పటికి నీవు చేసినది ఏమున్నదయ్యా, ఏమున్నదని?
నక్షత్రేశ్వర, నా దీనదశ ఇంచుకయ్యో చెప్పుమయ్యా.
దీనదశ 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 ఎక్కడి నుండి వచ్చినదయ్యా నీకు ఈ దీనదశ?
అవునయ్యా.
రాజ్య భోగముల పరాయత్వమైనవా, లేక శత్రువుల చేత ఓడింపబడితివా?
కవీశ్వర
మా గురువగ విశ్వామిత్రునకు రుణగ్రస్తులవు, అదే నీ యొక్క దీనదశ. హరిశ్చంద్ర, నీ దీనదశను నేను సంపూర్ణంగా గ్రహించితిని కాన నేను యోచించి చెప్పినది నీవు శ్రద్ధగా వినుమయ్యా.
అయ్యా ఈశ్వర,
నీతో తంటది అప్పు కట్టినది రాజా, నీతో తంటది అప్పు కట్టినది కానే కాదు ఆమౌని నిన్నే ఆమౌని నిన్నే కైసాకి మతార్థమెంబడిన సొమ్మే గాని
రాజా
నీ కొన్నుంగ వధువు చెల్లి
పరమేశ్వర.
దురితముగా సర్వత్వముల్కే కొన్నాడిక వ్యాధియప్పు ఎగలేటియప్పు నిజమంచెల్పయిందే కదా రాజా.
ఆ.